బ్రీత్ అవుట్ చేయండి. ఎవరు ఎప్పుడైతే మీకు నొప్పి కలుగుతుంది, ఎవరైనా మిమ్మల్ని మాటలు అంటున్నారు, నన్ను ఇంత మాట అన్నారండి, నాకు అసలు చచ్చిపోవాలనిపిస్తుంది అంటారు. అంత మాటలు మీరు తీసుకున్నప్పుడే కదా వాళ్ళు అనేది. ఇప్పుడు మీరు దేహము కాదు, మీరు మన మైండ్ కాదు, బాడీ కాదు అన్నప్పుడు మనం వాళ్ళు అనే మాటలు అది వాళ్ళ ఇష్టంతో, అది వాళ్ళ నోరు, అది వాళ్ళ ఇది. సో అలాంటప్పుడు మనం ఎందుకు తీసుకోవాలి వాటిని? మనం వేరు వాళ్ళు వేరు కదా, మనం ఒంటరిగా వచ్చాం, ఒంటరిగా పోతాం. సో అలాంటప్పుడు మనము వాటిని తీసుకోవద్దు అంటే ఎలా తీసుకోవద్దు? బ్రీత్ అవుట్ వల్ల. జస్ట్ ఫోకస్, మనం ఎప్పుడైతే బ్రీతింగ్ చేస్తున్నాం, బ్రీత్ అవుట్ చేస్తున్నాం, ఉట్టి బ్రీత్ అవుట్ మీదనే ఫోకస్ చేయండి, బ్రీతింగ్ మీద ఫోకస్ చెయ్యొద్దు. సో అలాంటప్పుడు మీరు వాటిని తీసుకోరు, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, పడుకునేప్పుడు నేను ఇలాంటి భర్తను ఎందుకు తెచ్చుకున్నాను, నన్ను కోపంతో అరుస్తున్నారు, సో ఎందుకు తెచ్చుకున్నా, దీనిలోంచి నేను ఏం నేర్చుకోవాలి, సెకండ్ పాయింట్ అని అడిగి మీరు బ్రీత్ ఫోకస్ మీద పెట్టి మీరు గురువుల్ని ఆహ్వానించుకుని వాళ్ళతో పాటు బ్రీత్ చేస్తూ ఆ క్వశ్చన్ అడగండి. అడిగితే మీకు డ్రీమ్ లాగా వస్తుంది, లేకపోతే ఆ జ్ఞానాన్ని మీకు డ్రీమ్ లో ఆస్ట్రల్ వరల్డ్ కి వేరే లోకాలకు తీసుకెళ్ళిస్తారు. మీకు ఒకసారి తెలుస్తుంది, తెలీదు మీకు అలా అయినట్టుగా, కానీ రోజు ఈ క్వశ్చన్ అడగండి, మీకు అది క్లియర్ అయ్యే వరకు. ఇంకోటి, మీరు వేరే వాళ్ళని మీరు మెడిటేషన్ లో కూర్చున్నప్పుడు ఆ ఆత్మల్ని పిలుచుకుని సారీ చెప్పండి వాళ్ళకి. ఎవరికైతే నేను ఈ ఈ యొక్క కష్టాన్ని కల్పించాను అంతకుముందు జన్మల్లో, ఆ సోల్స్ అందరినీ ఇన్వైట్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడున్న హస్బెండ్ కూడా ఇన్వైట్ చేసుకోండి, ఎవరైతే మీకు కష్టాన్ని ఇస్తున్నారో, are in loss ఎవరైనా, లేకపోతే డబ్బు కష్టం ఉంది, ఎవరో వచ్చి మిమ్మల్ని అప్పులు అని బాధిస్తున్నారు, వాళ్ళందరినీ ఇన్వైట్ చేసుకోండి. చేసుకుని మీరు నాతో పాటు శ్వాస మీద ధ్యాస పెట్టండి, నాతో పాటు మెడిటేషన్ చేయండి. చేసి మీరు ఇంకా ఉన్నత తలాలకు వెళ్ళాలి, ఇంకా మీరు ఈ ఈ ఇప్పుడు మీకు మీరు ఉన్నత తరాలకు వెళ్ళి మీరు ఇంకా జ్ఞానాన్ని పొందాలి, మీరు ఇంకా ఇంకా మీరు ధనాన్ని పొందాలి అని మీరు మాస్టర్స్ ని వాళ్ళకి అన్ని ఇవ్వమని అడగండి. ఇచ్చి అప్పుడు మీరు మిమ్మల్ని రిలీజ్ చేయమని అడగండి. ఈ యొక్క కర్మ బాండింగ్ నుంచి నేను నేను రిలీజ్ చేస్తున్నాను, నువ్వు కూడా నన్ను రిలీజ్ చేయి తల్లి అని అలా రోజు చెప్పుకోండి ఆ ప్రాబ్లం పోయే వరకు. సో పిల్లలు ఉంటే కూడా పిల్లల్ని కూడా ఇన్వైట్ చేసుకోండి మీ యొక్క మెడిటేషన్ దాంట్లోకి ఇన్వైట్ చేసుకుని వాళ్ళతో వాళ్ళని కూడా మీతో పాటు శ్వాస మీద ధ్యాస పెట్టమనండి. వాళ్ళకి ఎప్పుడు బుద్ధి చెప్పండి సోల్స్ గా, మీరు వచ్చిన పర్పస్ ఏంటి, మీరు ఇప్పుడు ఫోన్లలో ఉండి తల్లిని రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, మీరు వచ్చిన పర్పస్ ఏంటి, ఆ పర్పస్ ని గుర్తు తెచ్చుకోండి, ఆ పర్పస్ మీద మీరు ఫోకస్ చేసుకోండి. ఆ మీరు ఇలా మీరు ఇలా టైం ని దుర్వినియోగం వల్ల మీకు ఒక జన్మ వేస్ట్ అవుతుంది, మీరు ఈ జన్మను వాడుకోండి అంటూ మీరు ఆ పిల్లలతో మాట్లాడండి, ఆ ఒక సోల్స్ తో. మీరు అనుకుంటారు ఇక్కడ సోల్ తో మాట్లాడితే అక్కడేంటి అవుతుందమ్మా, మీరు ఆ సోల్ వస్తుంది పిలిస్తే, ఎందుకంటే అదొక ఆత్మ జ్ఞాని ఆత్మ, ఆత్మ ఎక్కడికైనా వెళ్ళగలుగుతుంది. సో అందులో సోల్ వచ్చి వింటుంది, విని వెళ్ళి అక్కడ బాడీకి మైండ్ ని సోల్ చేంజ్ చేయగలుగుతుంది, పరివర్తన తేగలుగుతుంది. ఈ రోజు మీరు ఒక త్రీ వీక్స్ లో మీరు వాళ్ళలో చేంజ్ చూస్తారు, కానీ రోజు చేయండి, ఒక రోజు కూడా మిస్ కాకూడదు. ఆ ఇంకోటి, నేను ప్రాక్టికల్ గా ఇవన్నీ చూసాను. ఒక్కోసారి అయితే నేను ఈ పనుంది ఇది చెయ్యండి అని మా హస్బెండ్ తో మెడిటేషన్ లో చెప్తే మరి నెక్స్ట్ డే వచ్చి నాకేంటో వర్క్ టూ అవర్స్ తొందరగా అయిపోతుంది, నేను ఈ పని చేస్తా అంటారు. మీకు ఎవరు చెప్పారు ఆ పని అంటే, ఆ అది ఉంది కదా చేయాలి కదా అంటారు. నేను వారితో డైరెక్ట్ గా చెప్పలేదు, ఆ పని ఉన్నట్టు కూడా తెలియదు, కానీ పని చేస్తున్నా అని వస్తారు. అలా మనకి అద్భుతంగా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. కాకపోతే మంచి ఫోకస్డ్ గా నమ్మి, మీకు ఫస్ట్ ట్రస్ట్ అవసరం, సెకండ్ మీరు ఆ అవి ఇంప్లిమెంటేషన్ కి గుర్తుండాలి, థర్డ్ ఇంప్లిమెంటేషన్ చెయ్యండి, ఇంకొకటి ఫోర్త్ ఇది అయిపోయింది ఈ ప్రాసెస్ లో నేను బయటపడుతున్నాను, thank you masters అన్నది కూడా మీరు మీరు థర్డ్ డే ఫోర్త్ డే నుంచి చేసేయాలి. Thank you masters, నన్ను ఇందులోంచి ఈ ఈ యొక్క సిచ్యువేషన్ నుంచి నాకు నేర్పించి బయటపడేశారు, thank you అని రోజు కృతజ్ఞత భావంతో మాస్టర్స్ తో ఉండండి. ఏ మాస్టర్ అయితే మీరు పిలుచుకొని చేశారు ఆ మాస్టర్ కి రోజు thank you చెప్పుకోండి. మీరు చూడండి త్రీ వీక్స్ లో మీకున్న ఇష్యూస్ కంప్లీట్ గా పాజిటివ్ అయిపోయి అందులోంచి మీకే అర్థమవుతుంది ఏం నేర్చుకున్నారు, అమ్మో thank you ఇది వచ్చినందుకు కాబట్టి నాకు ఈ యొక్క ఆ ఇది వచ్చింది, ఈ యొక్క ప్రాబ్లం.